Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు కొత్త మలుపు తిరిగినట్టుగా మనకు కనబడుతోంది. కేంద్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసింది. రెడ్ కార్నర్ నోటీసు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ అయిన ప్రభాకర్ రావు, అలాగే ఒక న్యూస్ ఛానల్ అధిపతిగా ఉన్న శ్రవణ్ రావు, వీళ్ళిద్దరు కూడా పరారీలో ఉన్న విషయం మనకు తెలుసు. సో వీళ్ళిద్దరికీ రెడ్ కార్నర్ నోటీస్ జారీ అయింది. దీంతో ఇక ప్రపంచంలోని నూట అరవై ఏడు దేశాల్లో ఎక్కడ తలదాచుకున్నా కూడా వాళ్ళను ఇంటర్పోల్ పోలీసులు పట్టుకొని భారతదేశానికి అప్పగించవలసిన పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇది బహుశా మొత్తంగా ఈ కేసుకు సంబంధించిన ఒక టర్నింగ్ పాయింట్గా మనం మనం భావించాలి. ఈ మధ్యకాలంలో అంటే ఈ వారం రోజుల్లో రెండు మూడు సందర్భాల్లో ఢిల్లీకి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరికొంతమంది మంత్రులు వెళ్ళినప్పుడు బహుశా కేంద్ర ప్రభుత్వానికి ఈ మేరకు అప్పీలు కూడా చేసినట్టుగా మనకు కనిపిస్తోంది. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎవరైతే తెలంగాణ నాయకులు ఉన్నారో, తెలంగాణకు సంబంధించిన మంత్రులు ఉన్నారో, బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు కూడా దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొన్ని సందర్భాల్లో అటువంటి ప్రకటనలు కూడా చేశారు. ఎందుకంటే అమెరికాలో తలదాచుకున్న, అమెరికాకు పరారైన నిందితులు రప్పించడంలో అసలు మీ పాత్ర ఏమిటి, మీరు ఎందుకు దీన్ని పట్టించుకోవడం లేదని కూడా రేవంత్ రెడ్డి విమర్శించిన విషయం మనకు తెలుసు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొంత ఇనిషియేట్ చేసినట్టుగా మనకు కనిపిస్తోంది. సో ఇది ఎటువంటి టర్నింగ్ తీసుకుంటుంది అనేది కూడా మనం చూడవలసిన అవసరం ఉంది. Because అమెరికాకు పారిపోయినట్టుగా మనం ఇంతకాలం భావిస్తూ వచ్చాము. అయితే అమెరికాకు పక్కనే ఉన్న కెనడాకు వీళ్ళు పారిపోయినట్టుగా మరొక సమాచారం, మరొక కథనం కూడా వెలుగులోకి వస్తుంది. కెనడాలో ఉన్న, మరొక దేశంలో ఉన్నా కూడా వీళ్లను పట్టుకొని భారత్కు రప్పించే అవకాశాలు మెరుగుపడుతున్నట్టుగా ఈ రెడ్ కార్నర్ నోటీస్ ద్వారా మనకు తెలుస్తోంది. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు కనుక భారత్కు వస్తే, తెలంగాణకు వస్తే మొత్తం ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన నేర చరిత్ర అంతా కూడా బయటపడే అవకాశం ఉంది. ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ చే ట్యాప్ చేయాలి, ఏ సమాచారం సేకరించాలి, అలాగే ఏ సమాచారాన్ని ఏ రకంగా క్రోడీకరించాలి, వీటికి సంబంధించి అసలు ఎవరు సూత్రధారులు, ఎవరి ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారు, ఇటువంటి అత్యంత నేరమైన ఒక చర్యకు పాల్పడడానికి ధైర్యం ఎవరిచ్చారు, దీనికి సంబంధించి కూడా అంటే మొత్తం ఫోన్ ట్యాపింగ్ గుట్టు రట్టయ్యే అవకాశాలు బహుశా తొందరలోనే మనకు కనిపిస్తున్నాయి. Thank you very much.